Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ప్రియమైన వాళ్ళరా, ఈ సంవత్సరంలో 11 మాసములు గడిచిపోయినాయి. 12వ మాసంలోనికి వచ్చాం. మరి ఈ మాసమును ఆనంద మాసము. ఎందుకంటే క్రిస్మస్ పండుగ, ఎన్నో సెమీ క్రిస్మస్లు, గ్రాండ్ క్రిస్మస్లు, మెగా క్రిస్మస్లు ఏర్పాటు చేసుకుంటూ మరి సర్వలోకమంతటా కూడా క్రీస్తు యొక్క జననము గురించి మరి ఎంతగానో మరి సంతోషముతో ఆనందముతో ఎన్నో సువర్తమానాలని తెలియచేస్తూ ఉంటారు. ఇక్కడ యేసుక్రీస్తు వారు కాలము పరిపూర్ణమైనప్పుడు అంటే యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే రావాలో ఆ తగిన సమయమందు ఈ లోకానికి తన తండ్రి తనను పంపించాడండి. అంటే దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి ఆయన పంపించాడు. ఒకసారి ఆలోచించండి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జన్మిస్తారు అని ఎన్నో వందల సంవత్సరాల క్రితమే భక్తుల ద్వారా ప్రవచనాలు ప్రవచించబడ్డాయి. కావున ఇక్కడ తగిన సమయమందు మాత్రమే ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి, ప్రతి దానికి తగిన సమయం అనేది ఉందండి. యేసుక్రీస్తు వారి మొదటి రాకడకు ఒక సమయాన్ని దేవుడే నిర్దేశించాడు. ఆ సమయం వచ్చేంత వరకు దేవుడు పంపించలేదు. ఎందుకంటే కాలగతులనేది దేవుని వశంలో ఉన్నాయి. కావున దేవుడు అంటే ప్రభువు వచ్చు సమయం వరకు వేచి ఉండాలి. ఒక వ్యక్తి ప్రార్థన అంగీకరించబడాలన్నా, ఆ ప్రార్థనకి తగిన ప్రతిఫలము రావాలన్నా, దేవుని ద్వారా ఒక ఆశీర్వాదం పొందుకోవాలన్నా తగిన సమయం అనేది ఉందండి. అనుకూల సమయము రావాలి అనే విషయాన్ని ఎప్పుడు కూడా మరవనే మరవద్దు. చాలామంది అనుకుంటూ ఉంటారు, నా సమయానికి అన్నీ జరిగిపోవాలి, నేను అనుకున్నప్పుడే అన్నీ జరగాలి, నేను ఎప్పుడైతే అనుకున్నానో అప్పుడే అన్నీ సమస్తం జరగాలి అనుకుంటారు. కానీ ప్రియమైన వాళ్ళరా, ప్రతి విషయంలో కూడా సమయాన్ని దేవుడు గమనిస్తూనే ఉంటాడు.
కావున తగిన సమయమందు మాత్రమే, అంటే రావాల్సిన సమయం వచ్చింది. మరి దేవుడు తన కుమారుని భూమి మీదకు పంపించాడు. ఆయన ఎంతోమందికి విమోచన నిమిత్తమై, రక్షణ నిమిత్తమై మరి ఆయన ఎంతగానో యేసుక్రీస్తు వారిని భూమి మీద నిలబెట్టి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.